హాయ్ బుజ్జి బుజ్జి పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? స్కూల్కి వెళ్తున్నారా? మనం కిందటి కథలో ఏం నేర్చుకున్నాం? సృష్టి గురించి కదా. ఈ సృష్టి అంతటిని దేవుడు ఎలా చేశాడు, దేవుడు మనకి ఏమేమి అందించాడు సృష్టిలో అంటే పక్షులు, నదులు, చెట్లు, పళ్ళు, ఇంకా జంతువులు, కొండలు, సముద్రాలు, పర్వతాలు, ఇవన్నీ దేవుడు మన కోసం చేశాడు కదా. ఇవన్నీ చేసినప్పుడు దేవుడికి అనిపించిందండి, ప్రకృతి చూడడానికి చాలా బాగా చక్కగా ఉంది, దీన్ని మనం జాగ్రత్తగా చూసుకోవడానికి మనం ఒకరిని తయారు చేద్దామని చెప్పేసి యేసయ్య అంట ఆ రోజంట మట్టిని తీసుకున్నట్టు. అంటే మట్టి, మనం మట్టితో బొమ్మలు చేస్తాం కదా, చిన్నప్పుడు చక్కగా చేసుకునే వాళ్ళం. ఈ రోజుల్లో ఎవరు చేయట్లేదు, కానీ మేము మా చిన్నప్పుడు అయితే మట్టితో చిన్న చిన్న బొమ్మలు చేసుకునే వాళ్ళం, చక్కగా ఆడుకునేవాళ్ళం వంట సామాన్లు చేసుకుని. అలాగే అంటే యేసయ్య దేవుడు అంట మట్టి తీసుకున్నాడు. మట్టి తీసుకొని దాన్ని ఒక మనిషి ఆకారంలో తయారు చేశారంట. తయారు చేసంట ఆ మట్టి రూపంలో ఉండే ఆ ఆకారంలో నాసికారంధ్రములు ఉంటాయి కదా, అంటే ముక్కు, ఈ ముక్కులోకంట జీవవాయువుని ఊదాడంట. జీవవాయువు అంటే మనం జీవించడానికి కావలసిన గాలి. మనము ముక్కు ద్వారానే కదా గాలిని పీల్చుకుంటాం. మనం ముక్కు ద్వారా గాలి పీల్చుకుంటాం కాబట్టి దేవుడు దానికి సింబాలిక్గా జీవవాయువుని అనేది మన ముక్కులోకి వదిలాడు. అప్పుడు ఆ బొమ్మ అనేది మనిషి రూపంగా మారిందంట. మనం సపోజ్ ముక్కు మూసుకుని ఒక 5 నిమిషాలు ఉన్నాం అనుకోండి, ఊపిరాడక చచ్చిపోతాం కదా, అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని దేవుడు మరి అలాగా ఆ ముక్కులోకి గాలిని పంపించి ఆ రూపంలో ఒక మనిషిని తయారు చేశాడంట. ఆ మనిషి పేరు ఏంటంటే ఆదాము. అతనే మొట్టమొదటి మనిషి, దేవుడు చేసిన మనిషి. ఆ మనిషిని చేసిన తర్వాత అంట దేవుడు రోజు ఆదాముతో చక్కగా ఆడుకునేవాడంట. వచ్చి ఆదాము దేవుడు మంచి ఫ్రెండ్స్ అయిపోయారంట. అప్పుడంట ఆదాముని ఏదేను అనే తోటలో ఆదాముని దేవుడు ఉంచాడంట. నువ్వు ఇక్కడే ఉండు, ఈ తోటలు ఇవన్నీ చూసుకో, వీటన్నింటికి నువ్వు పేర్లు పెట్టని చెప్తే ఆదాము అంటే నెంబర్ వైజ్గా ఫస్ట్ ఏనుగుని అంటే ఏనుగు, పులి, సింహము, ఎలుక అవన్నీ పిలిచండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టాడంట. అప్పటి నుంచి ఇది దీని పేరు ఏనుగు అంటే దాని పేరు ఏనుగు అని ఉండిపోయిందంట. తర్వాత దీని పేరు పిల్లి, ఇది పిల్లి, ఇక్కడి నుంచి దీన్ని పిల్లి అని పిలవాలి మనం అంటే దాని పేరు పిల్లి అని ఉందంట. తర్వాత పక్షి వచ్చి కదా, ఇది కాకి, ఓకే ఇది కాకి, ఇక్కడి నుంచి మనం దీన్ని కాకి అని పిలవాలి, దీని పేరు కాకి అని చెప్పేసి పక్షులకి జంతువులకి పేర్లు పెట్టాడంట. పేర్లు పెట్టినా కూడానంట ఆదాము సంతోషంగా లేడంట. ఎందుకు అంటే ఇప్పుడు జంతువులు పక్షులు ఆదాము చుట్టూ ఉన్నాయి, అన్ని ప్రకృతి ఉంది, తినడానికి పళ్ళు ఉన్నాయి, తినడానికి మంచి ఆహారాన్ని దేవుడైతే ఆదాముకి ఏదైనా తోటలు అందించాడు. కానీ ఆదాము అంట సంతోషంగా లేడంట. అప్పుడు దేవుడు కనిపించిందంట, ఆదాముకి సరైన తోడు అంటే ఫ్రెండ్ లేడు కదా అని అనిపించిందంట. ఇప్పుడు మనం స్కూల్లో ఉంటాం, ఇంటి దగ్గర ఉంటాం, మనకి ఎవరైనా ఫ్రెండ్స్ లేకపోతే మనకు డల్గా ఉంటుంది కదా. మన ఫ్రెండ్స్ ఉంటే చక్కగా వాళ్ళతో మంచి మంచి కబుర్లు చెప్పుకోవచ్చు, తిని షేర్ చేసుకోవచ్చు, చాక్లెట్ బిస్కెట్స్ ఇవన్నీ షేర్ చేసుకోవచ్చు కదా మనం. అలాగే ఆదాముకి మరి బాధగా డల్లుగా అనిపించిందేమో, వీటన్నిటితో ఉన్నా కూడా ఆదాము డల్లుగా ఉంటున్నాడని చెప్పేసి దేవుడికి అనిపించిందంట. సరే, ఆదాముకి ఒక మంచి ఫ్రెండ్ని మనం తయారు చేసి ఇద్దామని ఆదాముకి ఒక నిద్ర, ఎక్కువ నిద్ర ఇచ్చాడంట దేవుడు. ఎక్కువ నిద్ర ఇచ్చినప్పుడు ఆదాము ఇలా పడుకున్నాడంట. పడుకున్నప్పుడంట ఆదాము ఈ ప్రక్కటెముకలో ఒక ఎముక తీసుకొని ఆ ఎముకతో ఒక మనిషి రూపంలో తయారు చేశాడంట. ఆ మనిషి ఒక ఆడది, అంటే ఒక స్త్రీ. అప్పటి నుంచి యేసయ్య దేవుడు ఆదాముకి చెప్పాడంట, ఇదిగో మీ ఫ్రెండ్ నీకోసం నేను తీసుకొచ్చానని చెప్తే అప్పటి నుంచి ఆదాము అవ్వ చాలా సంతోషంగా ఉండేవాళ్ళంట. ఆ చెట్లతో ఆడుకునే వాళ్ళంట, పక్షులతోనే జంతువులతోనే అన్నీ తినేవాళ్ళంట. అప్పుడంట దేవుడు చెప్పాడంట, మీరు ఈ తోటలో ఉన్న ప్రతి ఒక్క ఫలాలు అంటే చెట్టు నుంచి వచ్చే ప్రతి ఒక్క పండు తినచ్చు, కానీ తోట మధ్యలో ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు నుంచి వచ్చే పండు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు, అది జీవవృక్షము, దాన్ని తింటే మీరు నిశ్చయంగా చచ్చిపోతారని చెప్పాడంట. చెప్పినప్పుడు వాళ్ళకి భయం వేసిందంట, అమ్మో ఆ పండు తింటే మనం చచ్చిపోతాము, అయితే మనం తినొద్దు, మనం తినొద్దు అని చెప్పి ఆ పండు జోలికి వెళ్లకుండా చుట్టుపక్కల ఉండే పళ్ళు తినడం, కాయలు తినడం, జంతువులతో పక్షులతో ఆడుకోవడం, వీళ్ళు సరదాగా మాట్లాడుకోవడం, దేవుడు వచ్చి వీళ్ళతో ఆడడం, ఇవన్నీ చేసేవాడు కదా రోజులు. చాలా రోజులుగా గడిచిపోతున్నాయంట. హ్యాపీగా చాలా చక్కగా ఉన్నారంట, సంతోషంగా. అప్పుడంట ఒకరోజు ఆదాము అవ్వ అటుగా వెళ్తున్నప్పుడు తోట మధ్యలో చెట్టు ఉంది కదా, ఆ చెట్టు చూసినప్పుడంట ఆ చెట్టుకి పళ్ళు ఉంటాయి కదా, ఆ పళ్ళంట చూడటానికి చక్కగా కనిపిస్తున్నాయంట. అవ్వ చూసిందంట కదా, అవ్వ చూసినప్పుడు ఓకే, నేను మీకు ఒక విషయం నేను చెప్పలేదు కదా, ఆదాముకి దేవుడు తోడుగా ఒక ఫ్రెండ్ని ఇచ్చాడు కదా. ఆదాము తోడుగా ఇచ్చిన ఫ్రెండ్ పేరు హవ్వ, ఆవిడ పేరు హవ్వ. అయితే హవ్వమ్మంట అక్కడికి వెళ్ళి చెట్టు దగ్గరికి వెళ్ళి పండు చూస్తుందంట. అబ్బా ఇదేం పండు, చూస్తే ఎంత చక్కగా ఉంది, ఇంకా తింటే ఎంత బాగుంటుందో, తిందామా తిందామా అనిపించిందంట. దగ్గరికి వెళ్ళి నిల్చొని చూస్తుంటే పాము, పాము తెలుసు కదా మీకు, ఒక పాము ఇలా వచ్చిందంట చెట్టు దగ్గర నుంచి లోపల నుంచి ఇలా బయటికి వచ్చి అవ్వతో మాట్లాడుతుందంట. మీకు దేవుడు చెప్పాడా తోటలో ఉన్న ఏ పండు తినొద్దని అంటే, అవ్వమ్మనందట, లేదు లేదే, దేవుడు మాకు తోటలో ఉన్న పళ్ళన్నీ తినమని చెప్పాడు, కానీ తోట మధ్యలో ఒక చెట్టు ఉంది, ఈ చెట్టు పళ్ళు మాత్రం మేము తింటే చచ్చిపోతామని దేవుడు మాకు చెప్పాడు, కానీ మేము తినము, ఈ పండు మేము తినమంటే అప్పుడు పాము రూపంలో ఉన్న సాతాను కదా, అంటే చెడ్డవాడు. పాము చెడ్డది కదా, చెడ్డది కాబట్టి ఏం చెప్పిందంటే, అవునా దేవుడు ఎందుకలా చెప్పాడు, దేవుడు అబద్ధం చెప్పాడు మీకు, అసలు మీరు చావనే చావరు, మీరు చచ్చిపోరు, మీకు తెలివితేటలు వస్తాయి, మీరు దేవదూతల వలె అవుతారు, కాబట్టి పండు తినని చెప్పేసరికంట హవ్వకి తినాలనిపించి ఒక పండు తీసుకొని తిన్నదంట చిన్న ముక్క. తిన్న వెంటనే ఆదాము దగ్గరికి వెళ్ళిందంట. తిన్నది పోనీ ఈవిడ తిన్నది కాము ఉండాలి కదా, ఉండలేదంట. ఆదాము దగ్గరికి వెళ్ళి ఇదిగో తినని చెప్పి ఆదాము కూడా ఇచ్చిందంట. ఆదాము వెంటనే ఎందుకు తెచ్చావు ఏం అడగకుండా ఆదాము కూడా తినేసాడంట. తినేస్తా అంట. అప్పుడు వాళ్ళకి ఏదో మేము దేవుడు చెప్పాడు కదా ఈ పండు తినొద్దని చెప్పేసి, అమ్మో మనం తప్పు చేసినట్లున్నామని చెప్పేసి వాళ్ళకు ఏదో తెలియని బాధ అనిపించిందంట. బాధ అనిపిస్తే వాళ్ళు దేవుడు తిడతాడేమో అని చెప్పేసి పరిగెట్టి పరిగెట్టి పారిపోయి చెట్టు వెనకాల దాక్కున్నారంట. చెట్టు కొమ్మల వెనకాల దాక్కుంటే కొద్దిసేపు అయ్యాక సాయంత్రం చల్లబడింది కదా, దేవుడు వస్తాడు కదా. దేవుడు వచ్చిన టైంకి దేవుడు పిలుస్తాడంట, ఆదాము ఆదాము ఎక్కడున్నావు నువ్వు, కనిపించట్లేదు, రా బయటికి మనం ఆడుకుందామని చెప్తే ఆదాము రాడు కదా, ఎందుకంటే ఆదాము అవ్వ తప్పు చేశారు కాబట్టి రాలేదంట. మేము రాము రాము మనసులో అనుకున్నారంట. మళ్ళీ దేవుడు పిలుస్తుండ, రా ఆదాము రా బయటికి రా, ఏమైంది నువ్వెందుకు రావట్లేదంటే మేము దాక్కున్నాము అని చెప్పాడంట. దాక్కున్నామని చెప్తే నువ్వెందుకు దాక్కున్నావు అసలు అని చెప్తే అప్పుడు దేవుడికి అర్థమై అడిగాడంట, అంటే నేను తినొద్దని చెప్పిన ఆ పండుని నువ్వు తిన్నావా అని అడిగితే, అవును దేవుడా, ఇదిగో నాతో నువ్వు ఉండమని చెప్పి ఈవినిచ్చావు కదా, ఈ అమ్మాయిని ఈ స్త్రీగా తెచ్చి నాకు ఆ పండు ఇచ్చింది, ఆ అమ్మాయి తిన్న తర్వాత నేను తిన్నాను, మాకు నువ్వు శిక్ష వేస్తావని చెప్పేసి ఇదిగో మేము భయపడి ఇక్కడ దాక్కున్నామని చెప్తే దేవుడు చాలా కోపం వచ్చిందంట. నేను చేయొద్దని పని నువ్వు చేస్తావా, మీరిద్దరూ చేశారు. అప్పుడు అవ్వకు అడిగాడంట, ఏంటి నువ్వు చేసిన పని అంటే, అవును దేవుడా నేను ఆ పండు తిన్నాను, ఆ పాము నన్ను మోసం చేసింది, ఆ పామే నాకు తినమని చెప్పింది, నేను తప్పు చేశానని చెప్తే దేవుడికి చాలా కోపం వచ్చిందంట. కోపం వస్తే ఏం చేశాడంట, సరే మీరిద్దరు ఇంక తోటలో ఉండొద్దు, మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి అవ్వని ఆదాముని బయటికి తోసేశాడంట. తోసేసి గేటు వేసి గేటుకి అడ్డుగా కాపలాగా ఖడ్గజ్వాలని దేవుడైతే ఆ ఏదెను తోట ముందైతే ఖడ్గజ్వాలని అయితే పెట్టాడంట. అప్పటి నుంచి ఆదాము అవ్వ లోపలికి, అప్పటికి దేవుడు కనిపించిందంట, ఆదాము అవ్వ ఇక్కడ ఉంటే ఈ ఫలాల్ని రోజు తిని బ్రతకాలని చూస్తారేమో అని చెప్పేసి యేసయ్య కనిపించింది కదా దేవుడికి, అందుకని బయటికి పంపించేశాడు కదా. ఈ మనం ఇందులో తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అసలు?
దేవుడు తినొద్దని చెప్పాడు, వీళ్ళు తిన్నారు. సరే, అవ్వ తిన్నదని చెప్పి ఆదాము, పాము చెప్పిందని చెప్పి అవ్వ, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకున్నారు కదా. సరే, తప్పు జరిగింది దేవుడా, మేము తప్పు చేసామని చెప్పేసి అడగలేదు, వాళ్ళ క్షమాపణ కోరలేదు. దేవుడు చెప్పింది చేయకుండా దేవుడు వద్దన్న పని చేశారు. తిరిగి ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకున్నారు. మనం కూడా ఇలాగే ఉంటాం కదా. ఇప్పుడు సపోజ్ అమ్మ ఉంది, అమ్మ ఒక పని చెప్పింది మనకి, ఈ పని చేయరా అని చెప్తే మనం చేయము ఆ పని. చేయకపోతే ఏరా ఎందుకు చేయలేదురా పని అంటే ఏదో కారణం చెప్తాం. అమ్మ చెప్పిన పని మనం చెయ్యము, దానికి తోడుగా చేయకూడదు, ఎందుకు చేయలేదా అని సాకు కూడా వెతుక్కుని మరీ చెప్తాం అమ్మ వాళ్ళకి. ఇది కరెక్టా? ఇది కరెక్ట్ కాదు కదా. దేవుడు చెప్పిన మాట అయినా తల్లిదండ్రులు చెప్పిన మాట అయినా మన మంచి కోసమే కదా. మనం మంచిగా ఉండాలి, చక్కగా ఉండాలి, బాగా చదువుకోవాలి, బాగా ఉండాలనే కదా. అందుకని దేవుడు చెప్పిన మాటలు మనం వినాలి, తల్లిదండ్రులు చెప్పే మాటలు వినాలి, స్కూల్లో సండే స్కూల్లో టీచర్స్ చెప్పిన మాటలు వినాలి, పెద్దలు చెప్పిన మాటలు వినాలి. అలాగైతే మనం సంతోషంగా ఉంటాం, మంచి జ్ఞానంతో ఆరోగ్యంగా సరదాగా ఎప్పుడు హ్యాపీగా ఉంటాం. సరే పిల్లలు, ఈ రోజుతో ఈ కథ ముగిసింది కదా. నెక్స్ట్ మళ్ళీ వచ్చే కథతో మనం కలుద్దాం. అంతవరకు జాగ్రత్తగా ఉండండి. Bye bye.